నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. Like, Share and Subscribe చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు కేఎస్ఆర్ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్తే అండి.
ముందుగా మీకు దేవీ నవరాత్రుల శుభాకాంక్షలు.
మా ప్రేక్షకులందరికీ కూడా దేవి నవరాత్రుల శుభాకాంక్షలు. వారందరి జీవితాలు తేజోమయం అవ్వాలి, కాంతివంతం అవ్వాలి, కళకళలాడాలి.
Thank you, thank you so very much. Devi నవరాత్రులు దివి నుంచి భువికి దిగి వచ్చేటటువంటి వైనం అమ్మవారు ఖచ్చితంగా ఈ తొమ్మిది రోజులు ఆ పవర్ఫుల్ డేస్ గానే ఖచ్చితంగా శాస్త్రం కన్సిడర్ చేస్తుంది. కాబట్టి మరి ఈ దేవీ నవరాత్రుల్ని పురస్కరించుకుని ఎలా ఏ అమ్మవారిని ఎలా పూజిస్తే ఖచ్చితంగా ఆ మన ఐహిక సుఖాలని లేకపోతే మన కోరికల్ని నెరవేర్చుకునేటటువంటి పరిస్థితి ఖచ్చితంగా ఉంటుంది అంటే ఏం చెప్తారు? మరి మొదటిగా గురువారం మొదలు కాబోతోంది కాబట్టి బాలా త్రిపుర సుందరిని ఎలా ఆరాధించుకోవాలి? అలాగే చాలా పర్యాయాలు మనం దశమహావిద్యల గురించి కూడా మాట్లాడుకున్న సందర్భాలు ఉన్నాయి.
రైట్.
దశమహావిద్యలు అంటే చాలా ఏదో చాలా విపరీతంగా విపరీతంగా మనం కొలవాల్సిన అవసరం లేదు.
పెను ప్రమాదం ముంచుకొచ్చింది.
చాలా సాత్వికంగా కూడా అమ్మవారికి దండం పెట్టుకోవచ్చు. అయితే దశమహావిద్యల్లో ఉన్నటువంటి రూపాలని కనుక మనం కొలిస్తే, దండం పెట్టుకున్నా, తలచినా డెఫినెట్ గా చాలా త్వరితగతిన చాలా ఫాస్ట్ గా మన కోరికలు నెరవేరుతాయనేది కూడా చాలా సందర్భాల్లో మీరు కూడా ఆ తెలియచేసి ఉన్నారు.
అవును,
మరి బాలా త్రిపుర సుందరితో పాటుగా దశమహావిద్యల్లో ఏ రూపాన్ని కొలవాల్సి ఉంటుంది ఇత్యాది విషయాలన్నీ ఒక్కసారి మీ ద్వారా కేఎస్ఆర్ గారు.
ఇది ఇక్కడ దశమహావిద్యలో వచ్చేప్పటికి బాలా త్రిపుర సుందరి అని ప్రత్యేకంగా లేకపోయినా లలిత త్రిపుర సుందరి అనే ఉంటుంది.
లలితా త్రిపుర సుందరి
రైట్. సో కనుక లలితాదేవిని ఆరాధిస్తాం మామూలుగా అయితే. సో బాల అన్న లలిత అన్న ఒకటే. బాల అన్నది బాల రూపం, లలిత అన్నది కౌమార రూపం, అది యవ్వన రూపం అంటాం.
చిన్న బావ
సో అంతే తప్ప రెండింటికి తేడా ఏం లేదు. సో అందుకని అదొక పద్ధతి. అయితే ఇక్కడ మన దశమహావిద్యల్లోకి వచ్చేప్పటికి ఏంటంటే ఒక్కొక్క శక్తికి ఒక్కొక్క రకమైన ఫలితం ఉండటం అనేది ఉంటుంది. కనుక ఇక్కడ ఒక ఇప్పుడు సపోజ్ నా బోటి వాడైతే కనుక ఖచ్చితంగా దసరా పది రోజులు నేను అదే వరుసలో చేయకపోయినా ఖచ్చితంగా దశమహావిద్యలు మొత్తం పది రోజులు సమాప్తం చేస్తాను. రోజుకి ఒక విద్య తీసుకుని ఈ పది రోజులు కూడా అదే రకంగా పది పది విద్యలు వరుస ప్రకారం కాకపోయినా నాకు ఆ రోజు ఉండే నక్షత్రం వారం బట్టి దాన్ని ప్రామాణికంగా తీసుకు
అందరినీ అలా చూసుకోండి. మరి గురువారం నాడు ఎలా ఏ రూపాన్ని మీరు చూస్తారు?
అది ఇక్కడ మనం మామూలుగా అయితే మొదటి రోజు అయితే కాళికాదేవి అనేది ఉంటుంది. కానీ మనకి ఈ మాట గురువారం నాడు వచ్చింది కాబట్టి బగలాముఖి తీసుకుంటాం.
బగలాముఖించేస్తారా?
సో బగలాముఖి అనేది పూర్తిగా పసుపు వస్త్రాలు వేసుకుని ధరించాల్సింది. పైగా అది గురుడికి సంకేతంగా మనం చెప్పడం అనేది ఉంటుంది. అంటే ఇక్కడ బగలాముఖి యొక్క ఏంటంటే ఎవరి ఎలాంటి వాక్ ప్రవాహాన్నైనా సరే మనం దాన్ని తిప్పికొట్టడం. సో అది చెడైనా ఇప్పుడు మనం సపోజ్ నేను ఒక కవిని అనుకోండి, ఒక పెద్ద విద్వత్ సభలో పాల్గొన్నాను అనుకోండి, అక్కడున్న కవులందరిలోకి నేను వాళ్ళని కట్టిపడేయాలి.
అంతే, పై పై స్థానంలో ఉండొచ్చు.
సో స్థాయిలో ఉండవు. సో అలాంటి విద్యను అనుగ్రహించే శక్తి ఎవరికి ఉంది అంటే కనుక అది బగలాముఖికే ఉంది. సరే, మనం ఇంకో పద్ధతిలో కాళికాదేవికి వెళ్తే కనుక కాలాన్ని పాలించే ఆవిడ కాబట్టి కాళికాదేవి. సరే, ఎవరికి ఏ పద్ధతి వీలైతే ఆ పద్ధతి చేస్తారు. బట్ నా వ్యక్తిగతంగా మాత్రం నేను బగలాముఖిని సేవించడం అనేది ఉంటుంది. సో మొదటి రోజున
మొదటి రోజున అయితే మన మాట చెల్లుబాటు అవ్వటం అనేది అర్థం చేసుకోవచ్చు. ఏమంటే అంతేనా?
రైట్, అంతేగా.
మన ఇంట్లో కూడా ఇప్పుడు ఏదో బయటే కాదు, ఇంట్లో కూడా మాట చెల్లుబాటు అవ్వని వాళ్ళు చాలా మంది ఉన్నారు.
ఎక్కడైనా
చాలా సమస్యలతో, ఈ సమస్యతో బాధపడుతున్నారు.
అంటే ఇప్పుడు భర్తకి ఎదురు చెప్పలేని భార్యలు ఉంటారు, భార్యకి ఎదురు చెప్పలేని భర్తలు ఉంటారు. అయ్యో నా భార్య ఇలా చేయకుండా ఉండాల్సిందే అని భర్త అనుకుంటాడు, అయ్యో నా భర్త గారు ఇలా చేయకుండా ఉండాల్సిందే అని భార్య అనుకుంటుంది.
అవును,
కనుక ఈ మాటల యొక్క సమన్వయం కుదరాలన్నా కూడా బగలాముఖిని ఆరాధించాలి.
కరెక్టే. అలాగే ఇంట్లో మాటని కూడా తీసి పారేస్తూ ఉంటారు. నువ్వు చెప్పేదేంటి అని భార్యనవ్వచ్చు, భర్తనవ్వచ్చు, నువ్వు చెప్పేదేంటి నీకేం తెలీదు.
రైట్
పిల్లలు కూడా అంతేనండి. బ్రాటప్ అలా ఉన్నప్పుడు మరి తల్లికి కానీ తండ్రికి కానీ ఎట్లాంటి విలువనిస్తారు?
రైట్
తల్లి మాట వినకపోవటం, ఇట్లాంటి సమస్యలన్నీ, తల్లిదండ్రుల మాటలు వినకపోవటం కూడా బగలాముఖి ఆరాధన వల్ల సమస్య పోతుందని అనుకోవచ్చా?
తప్పకుండా. ఇక్కడ మనకి మామూలుగా విడిగా సంప్రదాయ సిద్ధమైన దసరాల్లోకి వచ్చినప్పుడు దేవి శరన్నవరాత్రులు మొదటి రోజు మనం బాలా త్రిపుర సుందరిని ఆరాధిస్తాం. సో బాలా త్రిపుర సుందరిని ఆరాధించి చాలామంది మంచి కవులు అయ్యారు, కవిత్వాన్ని వల్లించుకోగలిగారు. దేని మీదైనా సరే ఒక ఆకర్షణ శక్తి అనేది బాల వల్ల వస్తుంది. వీటన్నిటికీ ఒకదానికొకటి సమన్వయం అయితే ఉంటుంది. మనకి చాలామంది ఈ సాధకులు ఎవరైతే ఉంటారో ముందు బాల యొక్క మంత్రాన్ని పొందే వారి వారి యొక్క విద్యల్లో పరిపూర్ణత స్థితికి రావటం అనేది. కనుక అలా చూసినా మనకి బాగుంది ఈ రోజు వచ్చినది ఏదైనా కానీ. అంటే నేను చెప్పిన బగలాముఖి అనుకోండి సరే, లేదా బాలా త్రిపుర సుందరి అనుకోండి సరే, మీ పద్ధతిలో కాళికాదేవి అనుకోండి. సో ఏదైనా కానీ పైగా ఏమంటాం, చివరికి అన్ని నీళ్ళు కూడా సముద్రంలో వెళ్తా అన్నట్టుగా ఎక్కడికి వెళ్ళినా మళ్ళీ దేవి దగ్గరికి వెళ్తాయిగా.
సముద్రం
సో మనం చూసే విధానం బట్టి అంతే తేడా.
మరి ఎలాగ ఆరాధించమంటారు?
రైట్. ఇక్కడ మీరు బాలను ఆరాధిస్తే కనుక అది చాలా చిన్న మంత్రం ఉంటుంది, హైం క్లీం సౌం అనేది. అది తేలికైన పద్ధతి, అది జపించడం మీ శక్తి అనుసారం. లేదు బగలాముఖిని అనుకోండి, సో బగలాముఖిని అయితే కనుక ఓం బం బగలాదేవ్యే నమః, ఓం బం బగలాదేవ్యే నమః, అదొక పద్ధతి. తర్వాత మూడోది వచ్చేప్పటికి కాళికాదేవి. అది కాళికాదేవి అయితే కనుక ఓం క్లీం కాళికాదేవి సహా అనేది. సో ఈ మూడిట్లో మీకు ఏ మంత్రం తేలికైతే ఆ మంత్రాన్ని జపించవచ్చు. సరే, ఈ మూడు మంత్రాలు కాకుండా అది ఇక్కడ మూడు మంత్రాలు జపించేప్పుడు ఏంటంటే ఇటు బగలాముఖికైనా, లలిత మన బాలా త్రిపుర సుందరికైనా, కాళికాదేవికైనా మామూలుగా మనం ఏంటంటే చిన్నపిల్ల కాబట్టి బాలా త్రిపుర సుందరికి పెరుగన్నం పెడతాం.
అవునండి.
అలా కాకపోయినా ఈరోజు పులిహార అనేది పెడితే కనుక, అంటే అది పసుపు వర్ణం అనేది ఉంటుంది కాబట్టి పులిహార నివేదన చేయటం అనేది ఇటు కాళికాదేవికి కూడా పులిహార మంచిదే. సో నిమ్మకాయ పులిహార అయితే మరింత మంచిది చింతపండు పులిహార కన్నా కూడా. సో ఆ రకంగా నివేదన చేస్తే కనుక మంచి ఫలితం రావటం అనేది ఉంటుంది. అది ఈ మూడు అది అందుకే బగలాముఖి కోసమే అసలు ఒక్క బాలకు వచ్చేప్పటికే మనకి పులిహార కన్నా కన్నా పెరుగన్న, చిన్నపిల్ల కదా, అందుకని మరి అప్పుడే అన్నప్రాసన రోజు ఆవకాయ పెట్టలేము.
అద్భుతం. బగలాముఖికైతే బగలాకైనా అంతే, కాళికాకైనా అంతే. ఆ సరే, పెరుగన్నం. ఓకే, పెట్టాం, కారంగా ఉంటుంది.
సో అందుకని తేలిగ్గా తినగలిగేదే పెడతాం.
ఓకే.
సో అందుకని ఆ రకంగా ఆవిడ నక్కల్ని పూజిస్తే మటుకు ఈ రకంగా చేయండి, లేదా క్షీరాన్నం కూడా మనం బాలకి పెట్టడం అనేది ఉంటుంది. సో అది ఒక పద్ధతి. అయితే ఈరోజు ఏంటంటే నిజానికి ఇక్కడ బాల త్రిపుర సుందరికి వచ్చేప్పటికి ఏంటంటే మనం తెల్ల బట్టలు అనేది ఇక్కడ బట్టలకు వచ్చేప్పటికంటే ఒక సాధనగా మీరు చెయ్యాలి అనుకుంటే మాత్రం బట్టలకు ఇంపార్టెన్స్ ఉంటుంది. అలా కాకుండా ఒక కోరిక ప్రకారం మీరు చెయ్యాలి అనుకుంటే కనుక పర్వాలేదు, జనరల్గా తెల్ల బట్టలు కానీ మన ఎర్ర బట్టలు కానీ ఈ రెండిట్లో ఏదైనా కూడా పర్వాలేదు. బట్ ఎస్పెషల్లీ సాధనగా చేయాలంటే మాత్రం బగలాముఖికి అయితే కనుక మీకు పసుపు బట్టలు మంచిది, బాలకి తెల్ల బట్టలు మంచిది. సరే అమ్మవారికి ఎప్పుడు కూడా నల్ల కాళికాదేవి, మహిషాసుర మర్దిని కానీ కాళికాదేవి కానీ నల్ల బట్టలు.
కాళికా అమ్మవారికి. అవును,
సో అందుకని సాధన అనుకుంటే మాత్రం బట్టలకి ప్రాధాన్యత ఇవ్వండి. లేదా ఆ క్షణాన్ని చేసి ఆ రోజు దండం పెట్టుకోవటం వరకు అయితే కనుక ఈ ఈ రకంగా చేసుకుంటే తప్పకుండా మీరు ఉత్తమ ఫలితాలు పొందడానికి ఉంటుంది.
ఊరికే దండం పెట్టుకోవడం వరకే. మన మాట చెల్లుబాటు అవ్వటం కోసం లేకపోతే కాలం కలిసి రావటం కోసం ఈ రెండిటికి కూడా స్విచ్ వర్డ్ రూపంలో అయితే ఏం చెప్తారు? ఇప్పుడు వేరే అన్య మతస్థులు కూడా ఫాలో చేసేటటువంటి పరిస్థితి ఉంది కాబట్టి ఈ ప్రశ్న అడుగుతున్నాను.
ఇక్కడ మనం మాట ఏదైనా సరే చెల్లుబాటు కావాలి అనుకుంటే కనుక గ్రెయిన్ ప్రాఫిట్స్ అని ఉంటుంది. చాలా grain profits,
grain profits, గెయినా గ్రెయినా?
gain gain G A I N
Gain, G A I N, gain profits.
right. దీన్ని పా పాటించడం వల్ల అన్ని రకాల మాటల యొక్క లాభం మనకి చేకూరుతుంది.
Right, one not eight times ఇది కూడా gain profits, correct.
So right, Gain profit,
అది కాలం నుంచి వచ్చే ప్రాఫిట్ అనుకోవచ్చు.
దేని నుంచైనా సరే ప్రాఫిట్ రావటం అనేది.
రైట్, చేసుకోవచ్చు.
సో అది ఆ రకంగా చేస్తే మంచి ఫలితం ఉండటం అనేది ఉంటుంది.
బ్యూటిఫుల్ అండి, చాలా అద్భుతంగా వివరించారు. ఖచ్చితంగా అమ్మవారి ఆరాధన ఇప్పుడు ఎలా చేసుకోవాలి, పూజా విధానం అనేది వాళ్ళ వాళ్ళ కుటుంబ ఆచారాన్ని బట్టి ఖచ్చితంగా చేసుకుంటారు,
రైట్, మనం చెప్పినా కూడా ఇప్పుడు ఈ నవరాత్రులు వచ్చేప్పటికి ఎవరి పద్ధతి జనరల్గా వాళ్ళకే ఉంటుంది ఎక్కువ శాతం అయితే కదా.
వాళ్ళకు ఉంటుంది, వాళ్ళ అదే ఫాలో చేయాలి కూడా, అదే సమంజసం. కొత్త కొత్తవి యాడ్ చేయకుండా కుటుంబం ఏం చెప్పిందో అది చేయాలి.
రైట్ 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 రైట్,
రైట్, దాంతో పాటుగా నామం ఏదైనా చేసుకోవాలి తెలియాలి అనుకున్నప్పుడు ఇవి ఉపయోగపడతాయని ఇవి చేయడం జరుగుతుంది.
అంతే.
చాలా అద్భుతంగా వివరించారండి. రైట్ అండి, thank you so very much. నమస్తే.